చూసారా ఈ భౌతికాయని ఎక్కడో చూసినట్టుందే నచ్చింది నా దోమా అరే మామయ్యూ అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి వెళ్ళవు ఇక్కడికొచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదల్లుడు వాడే తీసుకొచ్చాడు ఇప్పుడు వాడేవాడు నాలుగు డబ్బులు వస్తాయి ఐడియా చెప్తే రావణాసుడు మీద డబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదో వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీసుకుంటాడనమాట అవునల్లు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకు ఇవ్వరా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి అలాగే బయట ప్రపంచం మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఈ రావణ్కి తల తెంచడం తప్ప అర్థమైంది జై నిన్ను అర్థంలో చూసుకుంటుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి రాక్షసుడు ఎప్పుడు నాయకుడు అవలేడు ఏయ్ వెళ్ళు ఆ సర్కార్ వాకి చెప్పాడు నువ్వు మనం లేని చేయ ఏంటి చేయలేవు నుడు

ఈ లంకంత కొంపులో నా డబ్బు ఎక్కడ దాచారు వెతుకుతాం నేనే నేనే పెట్టుకొని ముష్టి ఐదు కోట్ల కకృతి పడతావా ఏతావా సరే నేను లవుణ్ణి అమ్మా నువ్వా ఆడనుకోని గట్టి ఖర్చు వచ్చాను ఏం చేస్తున్నావు రా ఇక్కడ అదేరా సత్తేస్తున్నాను జీవితం అంటే నేను చదువుకుపోవడం అన్నారుగా అందుకే సత్తేస్తున్నాను అర్థం కాలేదురా బుల్లెట్టురా కించి గ్యాప్ లో దూసుకెళ్లి తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ మెంటల్ రాది ఆడికి మళ్ళీ అందుకే నే నీ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్కే జబ్బు తప్పురా ఏంట్రా తప్పు ఏంట్రా తప్పు సొంత అన్న చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు అది కాదురా ఈ రోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది సహించుకోరా మరి రాక్షసుల్లా తయారయ్యాడ్రా వాడు వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా మనమేం చేసావు మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడో గుర్తుందా తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాడిని తిరిగి మనిషిగా మార్చటం తమ్ముళ్ళగా మన బాధ్యత ఆడేమో మన్నపురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేను నా బంగారంతో చంపు నిన్ను వెళ్ళి డొక్కలో గుద్దుతా తప్పకరా ఎక్కడికి అమ్మా రాక్షలి ఏం జరుగుతుంద్రా ఇక్కడ ఆ అదే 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 నా దగ్గర చాల రోజు రైతుగా చిన్న ప్రాక్టీస్ చేద్దామని ఎరా ఇంతగా అదే అంతే మూచప్పు వీడు పారిపోతు ఉంటున్నాడు అప్ప అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను నీ చార్ తీర్ తగలయ్య ఆ నిజైతే అండి గుర్తొచ్చింజాయి పొద్దున్న ఎర్లీ మనింగ్ వెళ్ళా మైండ్ పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి

ఆవిడ కోరిక నేను నిజం చేద్దాం అనుకుంటున్నాను ప్రియా నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే తన కోసం ఏం చేయడానికైనా సిద్ధం అల్లుడు ఆ పాట ఏంటి పొగేంటి పాటేమో కిర్వాణి పొగేమో సాంబ్రాణి అవును నేనే సాంబ్రాణి వేసా హారతి తీసుకోండి బాబు గారు పోనీ మీరు తీసుకోండి బాబాయ్ బాబా హైట్ కింద కుదిలారు లేడీ బస్ కదా లంక అంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుంది లేని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను అది పోతే నువ్వు పోతావు రా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే కానీ తను తినేవాడు కాదు ఎలా కూసా అంతా అంతే నువ్వు గాని మా ముగ్గురిలో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు అవునా మీరు అంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య అనుకో మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి నిజం నాకు తెగలు అవ్వాలని పే చప్పి చెట్ రావాలేస్తే చంపేస్తా

మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి సేటు రావునికి కావాల్సిన మనిషి నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కావద్దా అన్నయ్య గెలవాల వద్దా ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడిక కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాక్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్ళతో కాదు బిజినెస్ మ్యాన్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు అలా కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీదే పురుగుల ముందు తాగి చచ్చిపోతాడే కానీ పొలి పొలిమే కూడా దాటడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తి రైతు రైతున్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ లోన్ శాంక్షన్ టు ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్ ఇన్ దిస్ రీజన్ ఆరోగ్యం పాడు చేసుకోకుండా